Hello friends, welcome back to our YouTube channel Chittysri. And అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ శ్రీరామ నవమి పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. అండ్ ఈ మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మా ఇంటి పక్కన తిరుపతమ్మ టెంపుల్ ఉంటుందని చెప్పేసి. సో ఆ టెంపుల్ ఎదురుగా రాముల వారి కళ్యాణం అనేది జరిపించారు టెంపుల్ కమిటీ మెంబర్స్ అందరూ. అండ్ నేనే అండి వీడియో రికార్డ్ చేస్తున్నాను. నేను, మా అత్తయ్య, అక్క వెళ్ళాము. నెక్స్ట్ మా మమ్మీ కూడా వచ్చారు. ఇది రాముల వారి పట్టు వస్త్రాలు తీసుకొని వస్తున్నారండి. ముందున ముందుగల సీతమ్మ వారు పట్టు వస్త్రాలు వాళ్ళు వచ్చేసారు. అమ్మవారు వచ్చేసిన తర్వాత వీళ్ళు వచ్చారనమాట. నెక్స్ట్ బాషింగాలు తీసుకొని వచ్చారు. వాళ్ళకి రాముల వారికి సీతమ్మ వారికి బాసింగాలు అయితే కట్టారు. అండ్ బ్యాంగిల్స్ తీసుకొని వచ్చారండి అమ్మవారి కోసం అనేసి. అంటే రాముల వారి తరపున వాళ్ళు, సీతమ్మ వారి తరపున వాళ్ళు బ్యాంగిల్స్ తీసుకొని వచ్చారు. అండ్ ఇదే అండి మన కళ్యాణ మండపం రాముల వారిది. నెక్స్ట్ ఇక్కడ అందరు కూర్చున్నారు. ఇగో నాకు కూడా కంకణం ఇచ్చారు, నేను కూడా కట్టుకున్నాను అనమాట. చూడండి, చూడడానికి ఎంత చూడముచ్చటగా ఉంది కదా ఈ రాముల వారిది. అండ్ లక్ష్మణుడు, హనుమంతుడు కూడా ఉన్నారు. నెక్స్ట్ వీళ్ళు పూలదండలు తీసుకొని వచ్చారండి. రాముల వారి తరపున వాళ్ళు, సీతమ్మ వారి తరపున వాళ్ళు ఇద్దరు కలిసి రామయ్యకి, సీతమ్మకి, లక్ష్మణుడికి, హనుమంతునికి పూలమాలలు తీసుకొని వచ్చి వేశారండి. నాకైతే చూడడానికి చాలా బాగా అనిపించింది. అండ్ నేను ఫస్ట్ టైం ఇలా దగ్గర ఉండి నేను వీడియో షూట్ చేసుకుంటూ కళ్యాణాన్ని చూడడం నాకు చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. అండ్ చూడండి, పూలమాలలు అయితే సమర్పించేశారు. నెక్స్ట్ పట్టు వస్త్రాలు కూడా సమర్పిస్తున్నారు అమ్మవారికి, రాముల వారికి. అండ్ వారికి తీసుకొచ్చిన కండువాలు వేస్తున్నారన్నమాట. ఇక్కడ జీలకర్ర బెల్లం కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు. అండ్ ఇలా మధ్యలో కా క్లాత్ పెట్టేశారు. ఇక్కడ సైడ్ రాముల వారు ఉన్నారు, అక్కడ సైడ్ సీతమ్మ వారు ఉన్నారన్నమాట. యాక్చువల్లీ మా అక్క పట్టుకున్నారు ఇటు సైడ్, నేనే షూట్ తీసుకుంటున్నాను కాబట్టి నాకైతే ఎవరు ఏమనలేరు, చాలా బాగా నేను రికార్డ్ చేసేసుకున్నాను. సో ఇరువైపులా వారు అయితే జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారండి.
అండ్ మీ ఇంటి దగ్గర కళ్యాణం ఎలా జరిగింది? మీరు వెళ్ళారా ఫ్రెండ్స్ కళ్యాణానికి? ఇక్కడైతే ఇప్పుడు కన్యాదానం జరుగుతుంది.
నారాయణస్య అనిత్యానందస్య ప్రేమాణస్య మహాదేవస్య మధ్యే బ్రహ్మాణానామనే బ్రహ్మాణానామనే
ఇక్కడ రాములవారి పాదాలు ఉన్నాయన్నమాట కింద. సో అక్కడ కన్యాదానం అయితే చేస్తున్నారు.
అస్మిన్ బ్రహ్మాండే
అదిగోండి చూడండి, అక్కడ ఉన్నాయన్నమాట.
చెప్పండి. మమ అనేక జన్మసు
ఇక్కడ మా మమ్మీ, అత్తయ్య అండ్ మా గల్లీ వాళ్ళు, I mean colony members మా
బాల్య యౌవన కౌమార వార్ధికేషు ఆవర్త అనావర్త సమస్త దురిత బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య గుణం నేం సరస్యాం వందే ముకుందప్రియాం మాంగళ్య దేవతాభ్యో నమః. సకలోపచార పూజాం సమర్పయామి.
అమ్మా మరి ఆగండి కొంచెంసేపు. నెల్లూరు నిలిచి ఉన్నారు మన కోసమే. అయోధ్యలో నిలిచినప్పుడు ఫస్ట్ కళ్యాణము ఎంతో రంగరంగ వైభవంగా మరి ఇక్కడ అచ్చుబాబు గారు, సర్వే గారు, లక్ష్మణ్ గారు చేతుల మీదుగా ఎంతో చక్కటి కళ్యాణ కార్యక్రమం చేశారు. వచ్చినటువంటి వారిని వారిని ఆ బాలరాముడు, ఆ సీతారామాంజనేయ స్వామి ఎల్లవేళలా సుఖ సంతోషాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాము.
అయ్యా గట్టిమేళం గట్టిమేళం ఇలా తాగించేసి ఆయన చెప్పినట్టు స్వామి గారు చెప్పినట్టు. హలో, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో శ్రీరామచంద్ర భగవానికి.
సో ఇక్కడైతే తలంబ్రాలని పోస్తున్నారు అమ్మవారికి, స్వామివారికి తలంబ్రాలు పోసేశారు. నెక్స్ట్ వడిబియ్యం పోస్తున్నారు. ఇరువైపుల వారు వడిబియ్యం తీసుకొని వచ్చారు. సో జంటలుగా వడిబియ్యం పోసేటప్పుడు ఇలా హ్యాండ్స్ పట్టుకొని పోస్తారన్నమాట. అలా పోయాలని పంతులు గారు చెప్తే వాళ్ళు పోస్తున్నారు. Thank you for watching my video friends. Bye bye.